ఓం దం ధన్వంతరియే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం జటిలమైన జబ్బులన్నీ నయం చేసే ధన్వంతరి మంత్రాలను, వాటి యొక్క అర్థాలను మరియు వీటిని పఠించడం ద్వారా కలిగే ఫలితాలను తెలుసుకుందాం. ముందుగా మంత్రాన్ని చూద్దాం. మొదటి మంత్రం ఆరోగ్యదాయ విద్మహే అమృత కలశహస్తాయ ధీమహి తన్నో ధన్వంతరి ప్రచోదయాత్. మరొక్కసారి విందాం. ఆరోగ్యదాయ విద్మహే అమృత కలశహస్తాయ ధీమహి తన్నో ధన్వంతరి ప్రచోదయాత్. అనగా చేతిలో అమృత కలశము కలిగిన ధన్వంతరిని మాకు ఆరోగ్యాన్ని, జ్ఞానాన్ని ప్రసాదించి మమ్మల్ని సరైన మార్గంలో నడిపించమని ధ్యానిస్తూ నమస్కరిస్తున్నాను. ఇప్పుడు రెండవ మంత్రాన్ని చూద్దాం. క్లీం శ్రీం క్లీం శ్రీం నమో భగవతే జనార్దనాయ సకల దురితాని నాశయ నాశయ క్షౌం ఆరోగ్యం కురు కురు హ్రీం దీర్ఘమాయుర్దేహి దేహి స్వాహ. మరొక్కసారి విందాం. క్లీం శ్రీం క్లీం శ్రీం నమో భగవతే జనార్దనాయ సకల దురితాని నాశయ నాశయ క్షౌం ఆరోగ్యం కురు కురు హ్రీం దీర్ఘమాయుర్దేహి దేహి స్వాహ. అనగా సకల కష్టాలను, పాపాలను నాశనం చేసి ఆరోగ్యాన్ని మరియు దీర్ఘాయువుని ప్రసాదించమని భగవంతుడైన జనార్దనుడిని వేడుకుంటూ నమస్కరిస్తున్నాను. ఇప్పుడు ఈ ధన్వంతరి మంత్రాలను పఠించడం ద్వారా కలిగే ఫలితాలను తెలుసుకుందాం. ఈ మంత్రాలను శ్రద్ధాభక్తులతో పఠించడం ద్వారా దీర్ఘకాలిక రోగాలు నయమగును, సంపూర్ణ ఆరోగ్యం, ఆయుష్యు లభించును, సుఖ సంతోషములు, శ్రేయస్సు కలుగును, ప్రశాంతమైన జీవితం లభించును. ఓం దం ధన్వంతరియే నమః.